అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ, ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 13వ అధ్యాయం 34వ వచనంలో ఈ మాట ఉంటుంది. క్యాలెండర్లో 33 అని రాయబడింది. అయితే 34లో ఈ మాట ఉంటుంది ప్రియులారా. ఏమంటే క్యాలెండర్లో దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహించును అని మనం చూస్తాం. అయితే దావీదు గారికి అనుగ్రహింపబడిన వరం లేక ఆశీర్వాదాలు ఇంగ్లీష్లో చూస్తే I will give you the holy and sure blessings of David అంటాడు. చూశారు కదా, దావీదు గారికి ఇచ్చిన ఆ ఒక పరిశుద్ధమైన మళ్ళీ ఖచ్చితమైన వాగ్దానం ఇస్తాను అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్న ఈ సందర్భం ఏంటో మనకందరికీ తెలుసు. ఈ భాగంలో మనం చూస్తాం ప్రియులారా, అంత్యోకొక్క సంఘంలో గురించి చెప్పబడుతూ అక్కడ ప్రత్యేకంగా దావీదు గారికి ఇచ్చిన పవిత్రమైన మళ్ళీ ఖచ్చితమైన వాగ్దానాలు లేక ఆశీర్వాదాలు అని మనం చూస్తాం. దావీదు గారికి ఇచ్చిన ఆ శ్రేష్టమైన పరిశుద్ధమైన వాగ్దానం, ఖచ్చితమైన వాగ్దానం ఏంటి? వాక్యంలో మనం చూస్తాము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక తండ్రి ఒక దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను అంటారు. మనకు వాస్తవంగా ఒక ఆశీర్వాదం ఎవరంటే ప్రభువైన క్రీస్తు వారే ఒక ఆశీర్వాదం, ఒక వరముగా ఇవ్వబడ్డారు. దావీదు గారికి కూడా ఇవ్వబడిన ఒక ఆశీర్వాదం, ఒక వరం ఏమంటే, నీ ద్వారా ఏంటి నీ సంతానము దీవిస్తానని ప్రభు వాగ్దానం ఇచ్చినారు. దావీదు దేవుని సింహాసనమందు, దేవుడు దావీదుని దేవుని సింహాసనమందు కూర్చోబెట్టినాడు. రాజు వంశంలో వచ్చినాడు, రాజు అయినాడు. ఎవరు? దావీదు గారు. ఆయన ఒక విషయంలో మనం చూసుకున్నట్లయితే వాక్యంలో రాజైన దావీదు, రాజైన దావీదు అని చెప్పబడుతుంది. ఆ రాజైన దావీదు గారి ఒక వంశంలో మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక ఆశీర్వాదం, ఆ ఒక లైన్లో, ఆ ఒక లైనప్ అంటే ఆ ఒక సంతానంలోనే ఈయన రావడం అది గొప్ప ఆశీర్వాదం. అందుకే దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదం నీకు ఇస్తాను అంటే మనకు కూడా ఆ భాగ్యం ఇవ్వబడింది. మనం ఎక్కడో పాపంలో పతనమైపోయే అన్యులము. ఇస్రాయేల్ ఒక వాగ్దానంలో ఒక్కటి దానికి కూడా మేము యోగ్యులము కాదు, మనకు అర్హత లేదు. అయితే యేసుక్రీస్తు వారి ద్వారా సమస్తమైన ఆత్మీయ ఆశీర్వాదాలు మనకు అనుగ్రహింపబడింది. దావీదు వంశము, దావీదు క్రీస్తు వంశంలో రావడానికి కృప చూపినారు. మనమంతా దేవుని బిడ్డలమైనాం, దేవుని వంశంలో వచ్చినాం. అందుకే అనేక నూతన నిబంధనలు కూడా యేసుప్రభు వారిని చూసి అనేకులు ఇట్లా కేక వేశారు. ఏమని? దావీదు కుమారుడా మమ్మను కరుణించుము, దావీదు కుమారుడా మమ్మను కనికరించుము, కరుణించుము అన్నారు. ఎందుకంటే ఆ ఒక్క దావీదు కుమారుని యొక్క వంశంలో మరి యేసు ప్రభు గారు రావడం, ఆయన ఆ దావీదు గారిని ఏర్పరచుకున్నట్టు ద్వారా అక్కడ రావడం, ఆ దాంట్లో ఉండడం ఎంత గొప్ప ఆశీర్వాదం చూసారా? అందుకే దావీదు గారు ఈ రెండో సామేల్లో 7వ అధ్యాయం ప్రియులారా, 7వ అధ్యాయం 28, 29 మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా అంటున్నారు, యెహోవా నా ప్రభువా, మేలు దయచేదు అని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చి ఉన్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వాదపడునుగాక అంటారు. నిత్యము ఆశీర్వాదం పడునుగాక అంటారు. దావీదు ఒక ఆశ, ఈ ఆశీర్వాదం ఇప్పుడు నిత్యము ఆశీర్వాదం. మనమంతా నిత్యమైన ఆశీర్వాదంలో ప్రభువైన క్రీస్తులో వచ్చేసాం.
అందుకే మత్తయి సువార్తలో మనం చూస్తాం ప్రియులారా, ఏం చూస్తామంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం మొదటి వచనం మనం అక్కడ చదివినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడింది. ఏమని రాయబడింది? అబ్రాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఎంత మంచి మాట ఉంది చూడండి. అబ్రాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చూసారా? అందుకే ఆయనకు మనుష్య కుమారుడు అని కూడా యేసుప్రభు వారికి చెప్తారు. ఎందుకు? దావీదు కుమారులు, దావీదు వంశంలో, అబ్రహాం వంశంలో వచ్చినవాడు. అందుకే అబ్రహాం గారికి దేవుడు ఆ వాగ్దానం ఇస్తారు. ఏది? నీ ద్వారా భూమి అంతా, భూమిలో సంతానం అంతా దీవిస్తాను నీ సంతానం ద్వారా అంటారు. ఆయన ద్వారా ఇసాకు, ఇసాకు తర్వాత యాకోబు, యాకోబు వాళ్ళంతా అటు చూస్తే ఆ లైనప్, ఆ ఒక్క వంశము దావీదు వంశము, పరము దావీదు అయిన యేసుక్రీస్తు వారి వంశం. అందుకే ఇక్కడ ఏమడింది? యేసుక్రీస్తు వంశావళి అని రాయబడింది. అంటే అబ్రహాం గారు కానీ, దావీదు గారు కానీ, మనం కానీ అందరం కూడా యేసుక్రీస్తు వారి వంశావళిలో వచ్చాం. ఇంగ్లీష్లో బ్లడ్ లైన్ అంటారు, రక్త సంబంధికులు అంటారు. అంటే ఏ బ్లడ్ మనకు వచ్చింది? శారీరకంగా మనం ఏ తల్లికో ఏ తండ్రికో పుట్టినవారు, ఎవరెవరి రక్తం పంచుకొని మనం పుట్టినాం. అయితే యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో చనిపోయి ఆ రక్తం కార్చుట ద్వారా, నన్ను ఆ రక్తంతో నా పాపాలు కడిగి నన్ను కొనుట ద్వారా, తన స్వరక్తంతో కొనబడిన సంఘంలో నన్ను చేర్చుట ద్వారా ఒకే కుటుంబం అయిపోయినాం, ఒకే శరీరంలో చేర్చబడ్డాం. అందుకే బాప్తిసం తీసుకున్నవారు ప్రతి ఒక్కరూ క్రీస్తు శరీరంలో చేర్చబడుతున్నాం. ఇప్పుడు మనమంతా ఎక్కడెక్కడో పుట్టిన వారము, క్రీస్తు రక్తం ద్వారా ఒకే దేహము, ఒకే సంఘము, ఒకే కుటుంబం, పరలోక కుటుంబంలో వచ్చేసాం ప్రియులారా. అందుకే దావీదు అంటారు కదా, నిత్యము ఆశీర్వాదం పొందినట్లు. 2 సమూయేలు 7:29, 28 అక్కడ చూసుకున్నాము కదా. నిత్యమైన ఆశీర్వాదం, దావీదుకి ఇచ్చిన పవిత్రమైన ఖచ్చితమైన ఆశీర్వాదాలు, వరములు మనకిచ్చి ప్రభు ఇంత గొప్పగా నడిపిస్తున్నారు. ఇలాంటి భాగ్యము పొందిన మనము ఎంత భాగ్యములు. అందుకే ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యం ఎంత గొప్పది అంటారు. మన భాగ్యం ఎంత గొప్పది ప్రియులారా. నీవు పేదోడై ఉండొచ్చు ఈ లోకంలో, నీ దగ్గర డబ్బు లేదు, ఒక గుర్తు లేదు, విద్య లేదు, పని లేదు, మంచి బట్టలు లేవు, బంగారం లేదు, ఇల్లు లేదు, ప్లాట్ లేదు, అకౌంట్ లేదు, ఏమి లేని దరిద్రుడు అయినా క్రీస్తునందు మహాఘన ఐశ్వర్యవంతుడు నీవు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి అమూల్యమైన రక్తంతో కొనబడ్డ నీవు ఆయన సంఘంలో, ఆయన శరీరంలో, ఆయన కుటుంబంలో చేర్చబడ్డావు. రాజు ఒక కుమారుడు, ఆత్మ సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదం నిత్యము పొందినవాడు, వరం పొందినవాడు. అందుకే నిరాశ మనకు అవసరం లేదు. లోకంలో లోకరీతిగా నిన్ను ఎవరు గుర్తింపకపోయినా, ఎవరు నిన్ను గుర్తుకు పెట్టకపోయినా, క్రీస్తు వారు అద్భుతంగా నిన్ను గుర్తుపెట్టినారు, నిన్ను ఆకర్షించుకున్నారు, ఏర్పరచుకున్నాడు. నా కుమారుడా, కుమార్తె అన్నారు. ఎవరు? ఏ ముఖ్యమంత్రి కాదు, మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాదు, దేవాది దేవుడు, రాజుల రాజు, లోక సృష్టికర్త, లోకమంతా ఏలే నాథ, నీకు నా కుమారుడ, నా కుమార్తెని పిలువబడ్డావు నీవు. నీ అలాంటి ఐశ్వర్యవంతులు ఎవరు? రక్షణ పొందిన అలాంటి వారు, లోక సంబంధంగా దరిద్రులైన భిక్షకులైన వారు ప్రభు అయిన క్రీస్తు రాజు కుమారులు, కుమార్తె. వాళ్ళకి సరైన వారు ఎవ్వరు లేరు. అందుకే ఇలాంటి నిత్యమైన ఆశీర్వాదము, నిత్యమైన వరము, నిత్యమైన భాగ్యం ఇచ్చిన దేవునికి మనం ఏం అర్పించగలం చెప్పండి? ఆ కృతజ్ఞత మనస్సుతో మంచి అద్భుతమైన ఆ దేవుని తన వంశంలో చేర్చుకున్న అబ్రాహాం గారిని చేర్చుకున్న, దావీదు గారిని చేర్చుకున్న, నన్ను నిన్ను కూడా తన వంశంలో చేర్చుకొని తన కుటుంబంగా చేసుకున్న ఆ దేవునికి ఎంతో రుణస్థులుండయి మనం వెళ్దాం. ఏ కష్టాలున్నా నష్టాలున్నా మనం సాగిపోవడానికి ప్రభు ఎంతో కృప ఇస్తారు. అట్లా సాగిపోవడం నేర్చుకుందాం. ప్రభు మనందరినీ సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమన్ తండ్రి, మీ అద్భుతమైన మాటలకై స్తోత్రం. మీ ఆత్మదేవుని నడిపింపు, ఆదరణ, ఓదార్పు ఎంతో గొప్పది ప్రభువా. ఎక్కడున్న వారము, మా కులం ఏంటి, మా రక్తం ఏంటి, మా సంబంధం ఏంటి, అన్నీ కొట్టేసి యేసుక్రీస్తు వారి రక్తం చేత ఆత్మీయమైన బాంధవ్యంలో, సంఘంలో, నీ శరీరంలో అవయవగా చేర్చుకొని క్రీస్తు అద్భుతమైన సంఘముగా, ఒక రాజ్యంగా చేసుకొని రాజుల రాజు అయిన దేవుని బిడ్డలుగా, వంశస్థులుగా మమ్మందరం చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. ఇట్టి భాగ్యం ఉన్న అనేకమైన మీ బిడ్డలు శత్రు చేత మోసగింపపోయి నిరాశలో, కుంగుదలలో, భయంలో, కష్టాల్లో, సమస్యల్లో, వారి ఆర్థిక ఇబ్బందుల్లో, ఆరోగ్యమైన స్థితిలో, ఆరోగ్యం బాగలేక, కుటుంబంలో బాగలేక, ఇంట్లో బాగలేక, ఒంట్లో బాగలేక, పొలంలో బాగలేక ఎంతో కుంగిపోయిన వారిని ఆదరించండి, ఉజ్జీవింపచేయండి. ఆత్మదేవుని సాయం, వాక్యపు వెలుగులో పునరుత్థాన శక్తితో వారిని ఉజ్జీవింపచేసి మీరు ఇంకా అధికులుగా బలవంతులు ఎదగడానికి సాయం చేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ పిర్లారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.